మరి ఇరవై నాలుగో వార్డు ప్రజలకు నా విజ్ఞప్తి, మనది కమలం పువ్వు గుర్తు, బీజేపీ, నరేంద్ర మోడీ సారథ్యం, బ్యాలెట్ నెంబర్ నాలుగు. మీరందరూ కూడా బ్యాలెట్ నెంబర్ నాలుగు కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి నన్ను గెలిపించినట్టయితే మరి ఇక్కడ మన నరేంద్ర మోడీ గారు వేములవాడ మీద ప్రత్యేక దృష్టి, కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి ఆలోచనలతోటి ప్రత్యేక దృష్టి పెట్టి ఇక్కడికి దర్శనానికి రావడం జరిగింది. మరి గెలిపించి మన మున్సిపల్ను కైవసం చేసినట్టయితే వారు విశ్వకర్మ యోజన కావచ్చు, ఉజ్వల యోజన కింద గ్యాస్ సిలిండర్లు కావచ్చు, అలాగే వీధి వ్యాపారస్తులకు రుణాలు కావచ్చు, అమ్మ ఎన్నో రకాల. మరి యువతకు కూడా నేను ఒకటే చెప్తున్నా, మేము ఒక ట్రస్ట్ ఏర్పడి ఇప్పటికే చేస్తున్నాం. మహిళలకు కూడా కుట్టు మిషన్ శిక్షణ ఏర్పాటు చేసి సంవత్సరానికి యాభై మందికి ఉచిత కుట్టు మిషన్లు కూడా మేము ఇవ్వడం జరుగుతుంది గత కొన్నేళ్ల నుంచి కూడా. అది కూడా నా వార్డులో ఇంకా ఇంప్లిమెంటేషన్ చేస్తా. నేను ఒకటే చెప్తున్నామ్మా, యువతను చెడుదారులకు తీసుకపోము. మీరు చూస్తుర్రు ఈ వారం రోజుల నుంచి. నేను యువతకు కూడా ఒక భరోసా ఇస్తున్నా. రెండు వేల పద్నాలుగులో మేము మున్సిపల్ చైర్మన్ చేసినప్పుడు బీజేపీ కౌన్సిలర్గా మేము పెట్టిన నలభై మంది మున్సిపల్లో ఇప్పటి వరకు కూడా ఒక్కరిని తీసుకోలేరమ్మా. ఇప్పుడు అవకాశం ఉన్నాయి, ఒక అరవై నుంచి ఎనభై పోస్టులు మున్సిపల్లో కూడా ఖాళీ ఉన్నాయి. మమ్మల్ని మున్సిపల్ పై జెండా ఎగరేసి ఎగరవేసి ఇచ్చినట్టయితే మరి ప్రతాప రామకృష్ణ గారి నాయకత్వంలో, బండి సంజయ్ గారి నాయకత్వంలో, గోపన్న గారి, వికాస్ బాబు గారి సారథ్యంలో ఖచ్చితంగా కూడా యువతకు జాబులు మున్సిపల్లో కావచ్చు, అలాగే దేవస్థానం మీద కూడా ఎంతో మంది రిటైర్డ్ అయ్యారు. ఇప్పుడు డెవలప్ అవుతున్న క్రమంలో కూడా దేవస్థానం జాబులు కూడా కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఖచ్చితమైన పోరాటం చేసి మీకు మేము అందరికి కూడా జాబులు వచ్చే విధంగా కూడా నేను తల్లాడుతా. అలాగే అమ్మ మా వార్డులో కూడా ఎన్నో రకాలు చేసిన మీకు యువతకు పెడదారి పట్టకుండా వాళ్ళకు శిక్షణ ఇప్పించి కేంద్ర ప్రభుత్వం నుంచి నేను సబ్సిడీ రుణాల ద్వారా కూడా వాళ్ళకు వ్యాపారాలు పెట్టించే ప్రయత్నం కూడా నేను పూర్తిగా చేస్తా అని మీకు తెలియజేస్తున్నా. ఒక్క అవకాశం అమ్మ, మీకు సేవ చేసే భాగ్యం. కమలం పువ్వు గుర్తు మీద నాలుగో నెంబర్ బ్యాలెట్ పై వేసి అవకాశం ఇస్తారని వేడుకుంటూ అందరికీ ఓం నమః శివాయ. భగవంతరావు నగర్ అవరు అంజనీ నగర్ ఇరవై నాలుగు వార్డు ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి నేను నమస్కారాలు చేస్తున్న దీక్షలో తల్లి, ఇంతకు మించి నేను మీకు ఏం చెప్పలేను. ఒక అవకాశం ఇచ్చి నన్ను మీకు ఎక్కడైనా కనిపిస్తే నేను చెప్పిన ఏమైనా చేయకపోతే ప్రెస్ ముఖంగా చెప్తున్నది రికార్డెడ్ ఉంచుకోరమ్మా. నేను చెప్పిన ఏది చేయకున్నా మీరు గల్లా బట్టి అడగచ్చు, నేను ఇతర లెక్క కాదమ్మా, సేవకుణ్ణి. ఎక్కడ కూడా నేను నాయకత్వం లెక్క నాయకుని లెక్క ఉండా, మీరు తెలుసుకోరమ్మా. దయచేసి ఈ ఒక్క అవకాశం ఇయ్యిర్రి. ఓం నమః శివాయ.